ప్రెస్ మీట్ కార్యక్రమంలో బార్ ప్రెసిడెంట్ గారు జక్కల శ్రీధర్ గారు, మిగతా బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరూ కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా జనవరి 2026లో రాష్ట్ర వ్యాప్తంగా బార్ కౌన్సిల్ అనేటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ పోస్టుకు చైర్మన్కు, బార్ కౌన్సిల్ మెంబర్లకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. రాష్ట్రంలో ఉండేటటువంటి 115 కోర్టుల్లో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి సుమారు 60,000 మంది అడ్వకేట్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని బార్ కౌన్సిల్ మెంబర్లను ఎన్నుకోవడం, ఆ తర్వాత బార్ కౌన్సిల్ చైర్మన్ ఎన్నుకోబోతా ఉన్నారు. ఇప్పటి వరకు గత 30 సంవత్సరాలుగా ఒకే బార్ కౌన్సిల్ కొనసాగుతుంది. ఎక్కువ మంది బార్ కౌన్సిల్ మెంబర్లు కొనసాగుతున్నారు. 2 సంవత్సరాల కాలం కోసం ఎన్నికైనటువంటి బార్ కౌన్సిల్ మెంబర్లు, చైర్మన్లు 7.5 సంవత్సరాలుగా వాళ్ళు సీట్లను వదిలిపెట్టి పోవట్లేరు, బార్ కౌన్సిల్కి ఎన్నికలు పెడతలేరు. దాంతో ఏంటంటే హైకోర్టులో రిట్లు వేసినాం, సుప్రీంకోర్టులో రిట్లు ఫైల్ చేయటం, కేసులు ఫైల్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చి ఎలక్షన్లు పెట్టమంటే గత్యంతరం లేక ఇప్పుడు ఎలక్షన్లు పెట్టేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 60,000 మంది అడ్వకేట్ల యొక్క సమస్యలు విపరీతంగా ఉన్నాయి. 2019 నుంచి 25 వరకు సుమారు 10-15 వేల మంది న్యాయవాదులు ఎన్రోల్ చేసుకున్నారు అడ్వకేట్లు. వాళ్ళకి ఏ రకమైనటువంటి హెల్త్ కార్డ్స్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రాల్లో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి 35 సంవత్సరాల నుంచి 66 సంవత్సరాల మధ్య ఉండేటటువంటి న్యాయవాదులకు వెల్ఫేర్ ఫండ్ ఇచ్చేటటువంటి పరిస్థితి. గత 2019 నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో సుమారు 455 మంది న్యాయవాదులు చనిపోతే, కరోనాతోటి కానీ కరోనా ఎఫెక్ట్స్ తోటి కానీ చనిపోతే, చనిపోయినటువంటి కుటుంబాలకు వెల్ఫేర్ ఫండ్ ఇచ్చేటటువంటి పరిస్థితి. రిటైర్ అయినటువంటి 60 సంవత్సరాలు దాటినటువంటి న్యాయవాదులకు పెన్షన్లు ఇవ్వాలని, అడ్వకేట్లకు ఇచ్చేటటువంటి డెత్ బెనిఫిట్స్ 6 లక్షలు 10 లక్షలు కాదు, కేరళలో ఇతర రాష్ట్రాల్లో ఇచ్చినట్టుగా ఒక్కొక్క న్యాయవాదికి 50 లక్షల రూపాయలు డెత్ బెనిఫిట్స్ పెంచాలని, ఇన్సూరెన్స్ 2 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాలని, రాష్ట్రంలో ఉండేటటువంటి జూనియర్ న్యాయవాదులందరికీ ప్రత్యేకంగా వాళ్ళ యొక్క స్కిల్స్ పెంచేటందుకు గాను ఒక రాష్ట్రంలో అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేయాలని, జూనియర్ న్యాయవాదులందరికీ ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల్లో న్యాయవాదుల మీద విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. కొంతమంది న్యాయవాదులను చంపారు, క్రిమినల్ కేసులు పెట్టారు, పోలీసులు అక్రమంగా న్యాయవాదులను డిటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి. వీటన్నిటికీ ఒకే ఒక్క మార్గం ఈ రాష్ట్రంలో తెలంగాణ అడ్వకేట్స్ యాక్ట్ తీసుకురావాలి. అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడం వల్ల అడ్వకేట్ల యొక్క మీద దాడులు జరగా ఏ ఇబ్బంది లేకుండా న్యాయవాదులు ప్రాక్టీస్ చేసుకునేటటువంటి ఒక వాతావరణం ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలి. ఈ రాష్ట్రంలో వెంటనే తెలంగాణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని, న్యాయవాదులకు స్టైఫండ్ ఇవ్వాలని, రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ ఏర్పాటు చేసి న్యాయవాదులందరికీ కూడా కావాల్సినటువంటి లీగల్ స్కిల్స్ పెంచే ఏర్పాటు చేయటం, అందరికీ ప్రొఫెషన్ అంటే ఒక ప్యాషన్, ధైర్యంగా ప్రాక్టీస్ చేసుకునేటటువంటి వాతావరణం తీసుకురావాలని, 60 సంవత్సరాలు పైబడినటువంటి న్యాయవాదులు వాళ్ళకు డెత్ బెనిఫిట్స్ ఇచ్చే బదులు వాళ్ళందరికీ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ పెన్షన్ లాగా నెలకు 10, 10, 20 వేల రూపాయల మధ్యన రిటైర్ అవుతున్నటువంటి న్యాయవాదులకు ఇవ్వాలని, ఈ రాష్ట్రంలో న్యాయవాదులు రకరకాల సమస్యలతో బాధపడుతూ వీటన్నిటిని కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్లలో ఈ లైబ్రరీస్, ఈ కోర్ట్స్, ఈ లైబ్రరీ ఏర్పాటు చేయాలని, అందరికి కూడా లీగల్ స్కిల్స్ పెంచేటటువంటి ఒక ఏర్పాటు చేయాలని ఒక నినాదంతో రాష్ట్ర న్యాయవాదులు పడుతున్నటువంటి ఇబ్బందులు మొత్తం పరిష్కరించాలని, 50 లక్షల వరకు ఇన్సూరెన్స్ పెంచాలని, మెడిక్లెయిమ్ పెంచాలని ఈ నినాదంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బార్ కౌన్సిల్కు చేంజెస్ తీసుకురావాలని, కొత్త మంచి నాయకత్వం అంటే కొత్త బార్ కౌన్సిల్ని ఎంపిక చేసుకోవాలనేటటువంటి ఒక పేరుతోటి రాష్ట్రం అంతా నేను తిరుగుతున్నా, అన్ని బార్లలో మీటింగ్లు పెడుతున్నా. నేను కూడా బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీలో ఉన్నా. న్యాయవాదుల సమస్యల మీద 2019లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆపదలో కరోనా సమయంలో ఇబ్బందులు ఉన్నటువంటి న్యాయవాదులకు 25 కోట్ల రూపాయలు ఇప్పించేటందుకు నేను ప్రయత్నం చేసి ఆ రకంగా 25 కోట్లు ఫైనాన్షియల్ ఎయిడ్ ఇవ్వడానికి కారకునైనా రాష్ట్ర వ్యాప్తంగా JCJ coaching centres, APPO coaching centres ఏర్పాటు చేసిన, కొత్తగా వచ్చినటువంటి అమెండ్మెంట్ యాక్ట్ పుస్తకాలను ప్రింట్ చేసి, భూభారతి యాక్ట్ పుస్తకాలను ప్రింట్ చేసి రాష్ట్రంలో చాలా మంది న్యాయవాదులకు పంపిణీ చేయడం జరిగింది. న్యాయవాదులు కరోనా సమయంలో ఇబ్బందులు పడుతుంటే న్యాయవాదిగా నేను కూడా నా సొంత ఖర్చులతోటి కొన్ని ప్రొవిజన్స్ పంపిణీ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అందుకే ఈ రాష్ట్రంలో ప్రతి న్యాయవాది ధైర్యంగా గౌరవంగా బతికేటట్టుగా ఏర్పాటు చేయాల్సినటువంటి బార్ కౌన్సిల్ ఏమాత్రం బాధ్యతాయుతంగా పనిచేయడం అనేది జరుగుతలేదు. అడ్వకేట్ల యొక్క సమస్యలు పరిష్కరించడం అనేది జరుగుతలేదు. అందుకనే ఎగ్జిస్టింగ్ బార్ కౌన్సిల్ ని అబ్నార్మల్ చేంజెస్ కావాలని కొత్త చైర్మన్, కొత్త మెంబర్లు, బార్ కౌన్సిల్ మెంబర్లు ఎన్నుకోవాలని ఈ రాష్ట్రంలో 60,000 మంది న్యాయవాదులు ఎప్పుడు వస్తాయి ఎలక్షన్స్ అని అడిగేటటువంటి ఒక వాతావరణం ఉంది. న్యాయవాదులందరినీ కూడా కోరేది ఏంటంటే, అడ్వకేట్ల కోసం, అడ్వకేట్ల యొక్క సమస్యల కోసం పనిచేసేటటువంటి న్యాయవాదుల్ని బార్ కౌన్సిల్ పంపాలని, వ్యాపారం పేరుతోటి లేదు పదవుల కోసం లేదు పీపీలు జీపీలు కావాలని, స్టాండింగ్ కౌన్సిల్ కావాలనేటువంటి ఒక హిడెన్ ఎజెండా ఉన్నటువంటి న్యాయవాదుల్ని కాకుండా ప్రతిరోజు కోర్టు పోయి ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదుల్ని జనం అడ్వకేట్ల యొక్క సమస్యలు, లీగల్ ఫ్యాటర్నిటీ ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలన్నీ తెలిసిన న్యాయవాదుల్ని, అడ్వకేట్ల కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదుల్ని బార్ కౌన్సిల్ కు ఎంపిక చేయాలని, రాబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఈ రాష్ట్రంలో 35 సంవత్సరాల నుంచి 66 సంవత్సరాల మధ్యన ఉండి వెల్ఫేర్ లాంటి ఫండ్ రానటువంటి న్యాయవాదులందరికీ కూడా వెల్ఫేర్ ఫండ్ ఇస్తామని, 2019 నుంచి ఇప్పటి వరకు కొత్తగా ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులందరికీ జూనియర్ అందరికి కూడా స్టైఫండ్ 5 నుంచి 10,000 వరకు ప్రొవైడ్ చేసి ఏర్పాటు చేస్తామని, అలాగే వెల్ఫేర్ ఫండ్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షలు ఉన్నటువంటి ఈ మెడిక్లైమ్ ఇన్సూరెన్స్ ని, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ని 5 లక్షలకు పెంచుతామని, రాష్ట్రంలో ఉండేటటువంటి కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో అడ్వకేట్ల యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఒక ఎమ్మెల్సీని ఏర్పాటు చేయమని, రాష్ట్రంలో అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికి 41A అనేటువంటి ఒక అమెండ్మెంట్ ని సవరణ చేయించడం కోసం, 41A అనేటటువంటి ఈ సిఆర్పిసిని మిస్యూటిలైజేషన్ తగ్గించడం కోసం నేను పనిచేస్తాను. రాష్ట్ర న్యాయవాదులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీకోసం, మీ సమస్యల కోసం పనిచేసేటటువంటి న్యాయవాదుల్ని బార్ కౌన్సిల్ మెంబర్లుగా ఎంపిక చేయమని చెప్పేసి అప్పీల్ చేస్తున్నా.